Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా. క్యాబేజీతో ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకునే రెసిపీ. రోడ్డు సైడ్ బండి మీద అలాగే రెస్టారెంట్ల కంటే మంచి టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూను మిరప్పొడి, అర్ధ స్పూను గరం మసాలా, ఒక కాల్ స్పూను మిరియాల పొడి, సాల్ట్ సరిపోయేంత వేసుకొని, ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 2 స్పూన్ల మైదా, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని మొత్తం ఇవి వచ్చి కలుపుకోవాలి. మనమైతే వాటర్ అయితే యాడ్ చేయకండి. ఈ క్యాబేజీలోనే వాటర్ ఉంటుంది కాబట్టి అదే ఊరిపోయి మనకి సరిపోతుంది, వాటర్ ఏమీ అవసరం లేదు. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనకేమన్నా ఎక్కువ వాటర్ లాగా ఉంటే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని, మరీ పెద్దగా చేయకండి, మళ్ళీ మరీ చిన్నగా చేయకండి. ఇలా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని మనం అన్నీ ఒక పక్క ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా ఉంటలు చేసుకొని ఒక 30 నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవి ఉంటలు విడిపోకుండా ఉంటాయి. తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఒక్కొక్క ఉండలు తీసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి, ఒకటి మీద ఒకటి వేసుకోకుండా పలసాగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం దీన్ని ఏమి కలబెట్టకూడదు. మనం వేస్తూనే దీన్ని కలిపెడితే ఇవి విడిపోతాయి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచేయండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా దీన్ని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై చేసుకొని మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకుందాం. 2-3 సార్లు అయినా ఫ్రై చేసుకోండి, అన్నీ ఒకేసారి వేయకండి. ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యాప్సికమ్ ముక్కని ఇలా కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు దోరగా ఒక 50% వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 స్పూన్ల టమోటా సాస్, ఒక 2 స్పూన్ల చిల్లీ సాస్, ఒక స్పూను వెనిగర్, అలాగే మనకి ఒక 2 స్పూన్ల సోయా సాస్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనకి సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మీరు సాల్ట్ వేసుకోండి, సరిపోయింది అనుకుంటే సరిపోతుంది. ఒక తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా గట్టిగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. గట్టిగా అంటే మళ్ళీ గట్టిగా కాకూడదు, కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీగా ఉండాలి. తర్వాత మనం ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ ఒక గిన్నెలో వేసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ని మనం ఈ సాసెస్లో వేసుకోవాలి. దీనివల్ల మనకి ఇది కొంచెం బాగా ముక్కలకు పడుతుంది. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇవి అందులో వేసుకొని మొత్తం కింద నుంచి పై వరకు బాగా ఒక్క నిమిషం పాటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇక మనకైతే క్యాబేజీ గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇక పైన మనం కొత్తిమీర ఇలా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే. చూసారా, మంచి రెస్టారెంట్ స్టైల్లో మనకి ఈ గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.